హాయ్ హలో అండి, ఇవాల్టి వ్లాగ్ కుక్కే సుబ్రహ్మణ్యం గురించి కంటిన్యూయేషన్ ఆఫ్ ఎస్టర్డేస్ వ్లాగ్ అండి. ఈ వ్లాగ్లో అతి ముఖ్యమైన పూజలు, కాలసర్పదోష నివారణం గురించి బ్రీఫ్గా డిస్క్రైబ్ చేస్తానండి. This is very informative. మీకేదైనా సమస్య ఉంటే సత్వర నివారణ కోసం కుక్కేకి వెళ్ళండి, ఆ భగవంతుని ఆశీస్సులు పొందండి. ఈ వీడియో మీకు ఎంతగానో హెల్ప్ అవుతుందని అనుకుంటున్నా. ప్రతి ఒక్క మనిషికి ఏదో ఒక సమస్యతో జీవితంలో బాధపడుతూ ఉంటారు. కానీ ఆ భగవంతుడు ఈ కష్టాలను దూరం చేసేకి ఏదో ఒక మార్గం మనకు అందిస్తాడు. దీనికి నిదర్శనమే కుక్కే సుబ్రహ్మణ్య స్వామి దర్శనము. మానసికంగా శారీరకంగా మనుషులు దిక్కుతోచని స్థితిలో భగవంతుని శరణాగతి పొందుతారు. సాధారణంగా మనిషికి ఏదైనా కష్టం వస్తే సర్పదోషం వలన అని దాని నివారణ చేసుకోవాలని చాలామంది జ్యోతిష్యులు చెప్తారు. సర్పదోషము అంటే తెలిసి లేదా తెలియక సర్పదోషము అంటే శాపం నుండి బయటపడడానికి భక్తులు కుక్కే సుబ్రహ్మణ్యంలోని ఆలయంలో చేసే పూజలలో ఒకటి. నిన్నటి వ్లాగ్లో నేను ఆల్రెడీ మీకు చెప్పాను, వంశపారంపరమైన సర్పదోషాలు ఎవరైనా పామును చంపినా, ఆ పామును చంపేటప్పుడు చూసినా, పాము పుట్టలను తొలగించినా వాటి వల్ల వచ్చే దోషాలను ఈ సర్ప సంస్కారం చేయడం వలన దోష నివారణ జరుగుతుంది.
ನಮೋ ನಮೋ ಶ್ರೀ ಸುಬ್ರಹ್ಮಣ್ಯ, ಪಾಲಿಸು ನಮ್ಮನು ಅಮಿತ ವರಣ್ಯ, ನಾಗನ ರೂಪದಿ ನೆಲೆಸಿದ ದೇವ.
Subrahmanya నమో నమో.
ಕುಮಾರಧಾರೆಯ ಮಿಂದು ಬಂದೆವು, ಕಾಶಿ ಕಟ್ಟೆಯ ದರುಶನಗೈದು ನಿನ್ನಯ ಸನ್ನಿಧಿಗೋಡುತ್ತ ಬಂದೆವು.
Subrahmanya నమో నమో.
ఈ sarpasamskara పూజ భారతదేశంలో ఒక కుక్కేలోనే జరగడము ఒక విచిత్రము. ఇప్పుడు sarpasamskara పూజల గురించి వివరంగా చెబుతానండి. sarpasamskara పూజ రెండు రోజులు. మొదటి రోజు ఎయిట్ థర్టీ నుంచి లెవెన్ థర్టీ వరకు పూజలు జరుగుతాయి. తరువాత ఏమీ పూజ ఉండదు. రెండవ రోజు పూజా సమయము మార్నింగ్ సిక్స్ నుంచి ఎయిట్ ఏఎం వరకు జరుగుతుంది. sarpasamskara పూజ దశమి, ఏకాదశి, అష్టమి, గ్రహణ సమయము, శివరాత్రి తరువాత పదహైదు రోజుల పాటు వార్షిక పూజలు జరుగుతాయి. ఈ సమయాలు మినహాయించి అన్ని రోజులు సర్ప సంస్కారము చేస్తారు. ఇప్పుడు సర్ప సంస్కారం గురించి తెలుసుకుందాము. ఇదిగోనండి సర్ప సంస్కారం చేసే యాగశాల ఇది. ఇక్కడే అంతా పూజలు చేస్తారు. మొదట సంకల్పం చేసుకొని ఇక్కడ ఉన్న బ్రాహ్మణులు అంటే పూజారులు పూజ స్టార్ట్ చేసేటప్పుడు ఒక పాము ప్రతిమను పెడతారు. తరువాత పాము ప్రతిమను పిండితో చేసి రెండు పాములుగా తయారు చేస్తారు. ఒకటి మగ పాముగా, రెండవది ఆడపాముగా చెప్తారు. మగపాము చనిపోయిన పాముగా భావించి సర్ప సంస్కారము చేస్తారు. అంటే నారాయణ మంత్రము జపిస్తూ పాలు తులసీదళంతో పూజ చేసి వాటిని హోమగుండంలో వేస్తారు. రెండవది ఆడపాము. ఆడపాముకు గుడ్లు ఉంటాయని, తన పాము పిల్లలతో ఇంకా తన జీవితం కొనసాగిస్తుందని పంతులు చేతిలో పెడతారు. ఇదంతా ఒక పండితుడు చేస్తే ఇంకొక పండితుడు సర్పరాజాయ విద్మహే భుజంగరాజాయ ధీమహి తన్నో నాగ ప్రచోదయాత్ అని సర్పగాయత్రి మంత్రాన్ని జపిస్తూ ఉంటారు.
ఇది సామూహికంగాను చేస్తారు, లేదా సెలబ్రిటీస్ ప్రోటోకాల్ పూజ కూడా సపరేట్గా చేయిస్తారు. ఇది తమ తండ్రి బతికి ఉంటే తండ్రితో చేయాల్సిన sarpasamskara పూజ ఇది. తర్వాత కుమారధార నదిలో తర్పణం వదిలి స్నానం చేసుకోవాలి. పూజ అయ్యేసరికి సుమారు లెవెన్ థర్టీ అవుతుంది. రూముకు చేరుకొని ఆ తర్వాత ఎక్కడా బయట వెళ్లకుండా గుడిలోనే మధ్యాహ్న ప్రసాదం భుజించి సాయంకాలం ఏడు లోపల అల్పాహారం గుడిలోనే ఇస్తారు. తర్వాత మళ్ళీ రెండవ రోజు పిండ ప్రదానం చేయాలి. ఏ మగపామునైతే సర్ప సంస్కారం చేస్తారో ఆ పాము స్వర్గ ప్రాప్తి కోసము ఈ పిండ ప్రధాన పూజ. పాములకు ఎనిమిది గోత్రాలుంటాయి కాబట్టి ఎనిమిది పిండాలు చేసి వాటి గోత్రనామాలను ఉచ్చరిస్తూ పిండ ప్రదాన కార్యక్రమం చేయాలి. తరువాత ఆడపామును అడవిలో వదిలేస్తారు. అంటే పాము తన పిల్లలతో హాయిగా జీవించమని అర్థము. ఇంకొక విషయం ఏమిటంటే పూజ చేసిన వాళ్ళు పన్నెండు రోజులు కానీ, ట్వంటీ ఫోర్ డేస్ కానీ, ఫార్టీ ఎయిట్ డేస్ కానీ నాన్ వెజ్, ఉల్లిపాయలతో చేసిన కూరలు కానీ, తెల్లగడ్డలను తినకూడదు. పూజ అయిన తరువాత బ్రాహ్మణ బాల పూజ చేయాలి. వాళ్ళని దక్షిణ ఇస్తూ ఆశీర్వాదం చేసుకోవాలి. తర్వాత బయటకు వెళ్ళి గోవుకు ప్రదక్షిణ చేయాలి. తర్వాత మనము ఇప్పుడు ఎక్కడికైనా వేరే పుణ్యక్షేత్రాలను దర్శించుకోవచ్చు. తరువాత Ashlesha Bali పూజ కరెక్ట్గా మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ కానీ, నైన్ ఓ క్లాక్ కానీ, ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ కానీ ఉంటుంది. ఇది కూడా సామూహిక పూజ. సుమారుగా ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఈ పూజ జరుగుతుంది.
Ashlesha Bali పూజ ప్రతి నెల ఆశ్లేష నక్షత్రం రోజున జరుగుతుంది.
తరువాత జరిగే కార్యక్రమము nagapratishta. ఈ పూజ సుమారు ట్వంటీ మినిట్స్ జరుగుతుంది. పూజ అంతా అయిన తర్వాత kukke SUBRAHMANYA స్వామి దర్శనం చేసుకోవచ్చు. ఆలయం లోపల వినాయక స్వామి, లక్ష్మీ నరసింహస్వామి విగ్రహాలను కూడా మీరు దర్శించుకోవచ్చు. ముందుగానే మనం బుక్ చేసుకోవాలి. సో పూజా సామాగ్రి అంతా కూడా మనం పే చేస్తే దాంట్లోనే వాళ్ళు అరేంజ్ చేసిస్తారు. మనం ఏది తీసుకోవాల్సిన అవసరం లేదు.
The means of transport to reach Kukke Subrahmanya is by bus, train and flight. Bangalore and Mangalore నుంచి we have lot of transport facilities to reach Kukke Subrahmanya. Distance from Bengaluru to Kukke is two hundred and seventy-five kilometers on road. Mangalore to Kukke is about hundred kilometers on road.
ఇంతేనండి ఇవాల్టి వ్లాగ్. మీకు ఎంతో ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటూ ఈ వ్లాగ్ ఇంతటితో ముగుస్తున్నానండి. Thank you.